అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులపై కోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. ఒక్క ఉద్యోగికి వడ్డీతో బకాయిలు చెల్లించాలని చెప్పేసి సంచలన తీర్పు అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రిటైర్మెంట్ అనంతరం ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఉద్యోగాంతర ప్రయోజనాలైనటువంటి గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ తదితరులను చెల్లించడంలో ప్రభుత్వం, దాని పర్యవేక్షణలోని సంస్థలు చేస్తున్న అసాధారణ జాప్యంపై హైకోర్టు అయితే తీవ్రంగా స్పందించింది. ఏళ్ల తరబడి సేవలు చేయించుకుని వారికి టెర్మినల్ బెనిఫిట్స్ని చెల్లించకపోవడం చట్టవిరుద్ధమే కాక రాజ్యాంగ విరుద్ధమని తేల్చి చెప్పింది. టెర్మినల్ బెనిఫిట్స్ ప్రభుత్వాల దాతృత్వం కాదని, అవి ఉద్యోగుల హక్కు అని స్పష్టం చేసింది. ఆర్థిక పరిస్థితి బాగాలేదన్న సాకుతో ఉద్యోగులకు రాజ్యాంగం కల్పిస్తున్న సామాజిక భద్రతా హక్కును ప్రభుత్వం, దాని సంస్థలు కాలరాయలేవని పేర్కొంది. పదవీ విరమణ చేసిన పదహారేళ్లకు కూడా ఉద్యోగులకు బెనిఫిట్స్ చెల్లించకపోవడంపై విస్మయం వ్యక్తం చేసింది. ఆ ఉద్యోగులందరికీ కూడా వడ్డీతో సహా బకాయిలు పొందేందుకు అర్హులని చెప్పేసి హైకోర్టు తేల్చి చెప్పింది. నాటి నుంచి టెర్మినల్ బెనిఫిట్స్ పొందిన పిటిషనర్లు. సో యాక్చువల్గా రెండు వేల తొమ్మిది మార్చి రెండున తిరిగి పెయిడ్ సెక్రటరీలుగా డీసీసీబీలోకి తీసుకున్నారండి. అప్పటి నుంచి పదవీ విరమణ వరకు వారికి ఎలాంటి మచ్చ లేకుండా పనిచేశారు. రిటైర్ అయినప్పటికీ వారికి గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి టెర్మినల్ బెనిఫిట్స్ని చెల్లించలేదు. వీటి కోసం ప్రభుత్వం డీసీసీబీలతో పోరాడి అలసిపోయిన వృద్ధులు రెండు వేల పదహారులో హైకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యాజ్యాలపై డీసీసీబీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పిటిషనర్లు కొంతకాలం పిఏసీఎస్లో పనిచేసినందున అవి వారి వాటా బెనిఫిట్స్ని చెల్లించాలని, ఆ మొత్తం రాగానే దాంతో కలిపి టెర్మినల్ బెనిఫిట్స్ ఇస్తామన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి జస్టిస్ కుంజం మహేశ్వరరావు గారు ఇటీవల కీలక తీర్పు వెలువరించారు. పదహారేళ్ల తర్వాత కూడా ప్రయోజనాలు చెల్లించరా? పదహారేళ్లకు కూడా ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకపోవడం అమానవీయం, రాజ్యాంగ విరుద్ధం. ప్రభుత్వం డీసీసీబీ, పిఏసీఎస్లో పిటిషనర్ల నుంచి వారి జీవితకాల సేవలు పొందాయి. ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు లేకపోయినా బెనిఫిట్స్ అయితే చెల్లించలేదు. అది పిటిషనర్ల చట్టబద్ధమైన రాజ్యాంగ హక్కులను హరించినట్లే. గ్రాట్యుటీ చెల్లింపు చట్టం సెక్షన్ ఏడు ప్రకారంగా ఉద్యోగి పదవీ విరమణ చేసి దరఖాస్తు చేసుకున్న నాటి నుంచి ముప్పై రోజుల్లోగా చెల్లించాలండి. లేదంటే ఆ రోజు నుంచి వడ్డీ కూడా చెల్లించాలి. దీని ప్రకారంగా ఈ కేసులో పిటిషనర్లు చట్ట ప్రకారంగా వడ్డీ పొందేందుకు అర్హులు. ఇది యజమాని విచక్షణపై ఆధారపడి ఉండదు. గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ ఇతర ప్రయోజనాలను పిటిషనర్లు లేదా వారి కుటుంబ సభ్యులకు పది శాతం వార్షిక వడ్డీతో చెల్లించాలి. ఇక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు పరిశీలించి ఆ తర్వాత ఎనిమిది వారాల్లో చెల్లించాలి. కోర్టు ఖర్చుల కింద పిటిషనర్లు ఒక్కొక్కరికి కూడా పదివేల రూపాయలు ప్రభుత్వం, డీసీసీబీ, పిఏసీఎస్ చెల్లించాలి. టెర్మినల్ బెనిఫిట్స్లో పిఏసీఎస్ నుంచి రావాల్సిన వాటాను వసూలు చేసుకునే హక్కు డీసీసీబీకి ఉంది. పిఏసీఎస్ వాటా చెల్లించలేదు కాబట్టి పిటిషనర్లకు టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించకపోయామన్న డీసీసీబీ వాదన చట్టబద్ధం కాదు అని జస్టిస్ మహేశ్వరరావు గారు తన తీర్పులో పేర్కొన్నారు.